అందరికీ నమస్కారాలు. మా బొమ్మూరులో పాపులేషన్ 13,679. ఇప్పటి వరకు కూడా బీడిఎంఎస్లో అయ్యారు, కానీ మా ఎంబీబీఎస్ ఎవరు చదవలేదు. ఆ ర్యాంక్ ఫ్రీ సీట్ కూడా ఎవరు సంపాదించలేదు. ఫస్ట్ ఫస్ట్ మా బొమ్మూరులోనే మా పాపులేషను, ముఖ్యంగా మా కమ్యూనిటీలో ఫస్ట్ ఫస్ట్ ఎంబీబీఎస్ ఫ్రీ seat సంపాదించింది మా అంగర్ అనుష. అట్లా చెప్పడానికి మాటలు రావట్లేదు. చాలా మంది అనుకుంటారు ఏంటి ఎంత అని, కానీ మా ఫ్యామిలీలో మాకు చాలా ప్రౌడ్. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్తే చాలా ఇబ్బందులు. బొమ్మూరులో ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు కానీ ఎంబీబీఎస్ డాక్టర్ లేరు. ఫస్ట్ ఫస్ట్ ఈ మా అనుషయ ఇక్కడ క్లినిక్ కడుతుంది. ఈ విషయంలో మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాగే మా కమ్యూనిటీ వాళ్ళే కాకుండా అదర్ ఫ్రెండ్స్ కమ్యూనిటీ వాళ్ళు చాలా మంది వచ్చి విషెస్ చేస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మణికిషోరు ఈ ప్రోగ్రామ్ ఇలా చేయడానికి ఎంతమంది సపోర్టెడ్గా వచ్చిన అందరికీ కూడా మాదిగ ఐక్యవేదిక తరఫున, ముఖ్యంగా గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ తరఫున, దిశాభ్యుదయ సంఘం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇప్పుడు వరకు కూడా మాదిగ ఐక్యత ద్వారా ఎవరైనా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఏదన్నా చదువుతానంటే వాళ్ళకే మంచి అకాడమీలో 75% ఫీజులు మేమే కట్టి ఇప్పుడు వరకు చాలామంది చదివించడం జరిగింది.
సౌండ్.
అదేవిధంగా ఎవరైనా చదువుకుంటానో ఒక ఆటల పోటీలకు వెళ్ళినా, ఒక దేనికైనా వెళ్ళినా, అలాగే ఒక ఎస్ఐకి కోచింగ్లకి వెళ్ళినా, ఐఏఎస్ కోచింగ్ వెళ్ళినా, ఐపీఎస్ కోచింగ్ వెళ్ళినా, ఎంబీబీఎస్ కోచింగ్కి వెళ్ళినా, దేనికి వెళ్ళినా కానీ ఇప్పుడు దాకా ఎన్ఎన్టీ ఉంటూ మేము చాలా అమౌంట్ వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం కూడా జరిగింది. ఒక్క దీనికే కాదు, ఒక అనాథ పిల్లలకు కూడా ఎవరైనా ఏ విధమైన ఆధారం అనాథ పిల్లలు కూడా చదువుకుంటానంటే వారికి మేము సపోర్ట్ చేయడం జరిగింది.
ఏ కమ్యూనిటీ అన్నా
అలాగే ఈ పాప కూడా భవిష్యత్తులో మేము అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటాం. అలాగే ప్రభుత్వ పరంగా ఈ పాపకి ఏది కావాలన్నా కానీ అది మేము ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వంతో అవసరం అనుకుంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆదిమూలపు సురేష్ గారు అన్న దృష్టి కూడా ఈ పాప విషయం తీసుకెళ్ళి అన్న ద్వారా కూడా ప్రోత్సాహం అందే విధంగా కూడా మా మాది కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరు కనకరన్న ద్వారా ప్రయత్నం జరుగుద్దని చెప్పి ఈ విధంగా అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను.
thank you, thank you, thank you, thank you.
అమ్మా, ఎంబీబీఎస్ ఫ్రీ సీట్ వచ్చింది, ఇస్తారు. నువ్వేమనుకుంటున్నావు?
అంటే ఇప్పుడు దాకా నాకు కూడా తెలీదు బొమ్మూరులో అసలు ఎంబీబీఎస్ స్టూడెంటే లేదు అని నాకు ఇప్పుడే తెలిసింది. కొంచెం ప్రౌడ్ ఫీల్ ఉన్నా కానీ ఏదో ఒక హెల్ప్ చేయాలి. అంటే నేను ఈ డాక్టర్ అవ్వాలనుకునిందే ఒక హెల్ప్ చేయడానికనమాట. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళంటే హాస్పిటల్‌కెళ్తారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు, ఇయన్నీ చేస్తారు. కానీ లేని వాళ్ళు ఉన్నారు. మన కమ్యూనిటీలో కూడా, ఇక్కడ ఉండే పేటలో కూడా నేను చాలా మందిని చూసాను. ప్రాపర్ ట్రీట్మెంట్ లేక చాలా మంది బాధపడడం. సో, ఇట్లా కాదు అనేసి మెయిన్‌లీ మా మమ్మీ, మా డ్యాడీ "నువ్వు ఒక డాక్టర్ అవ్వాలి. ఇలా ఉంది సొసైటీలో ఇది, ఇది" అని చెప్పారనమాట. సో, అప్పటినుంచే ఇక ఫిక్స్ అయ్యాను. ఇలా డాక్టర్ అవ్వాలి. నేనంటూ ఒక హెల్ప్ చేయాలి అనేసి. అందుకనేసి ఇంత అంటే 1 are 2 times fail అయినా కానీ డాక్టర్ అవ్వాలి అని అనుకున్నాను. సో, దేవుని దయ వల్ల ఇంకా మా మమ్మీ, మా డ్యాడీ, ఇంకా తాతయ్య వాళ్ళు వీళ్ళందరి దీవెనల వల్ల ఇలా డాక్టర్ సీట్ వచ్చింది. So, very happy. Thank you so much everybody.
So వీళ్ళందరూ వచ్చి నీకు అభినందనలు తెలియజేయడంతో పాటు మేము ఉన్నామనే భరోసా ఇస్తున్నారు. వాళ్ళకే నువ్వు ఏ విధమైన భరోసా ఇవ్వగలుగుతున్నావు?
యాక్చువల్లీ నాకు ఇంత ఇక్కడున్న వాళ్ళు కూడా నాకు అస్సలు తెలీదు. కానీ నా పేరు, మా వాళ్ళని అందరినీ తెలుసుకొని నాకొచ్చి ఇలా స్టెతస్కోప్ ఇంకా ఇలా సన్మానం చేయడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. సో, మీరిచ్చిన ఈ అభిమానం, ఈ ప్రేమతో ఇంకా నేను బాగా ఫ్యూచర్‌లో బాగా ఎదిగి మిమ్మల్ని కూడా బాగా అంటే పేరు తెప్పించేటట్టు బాగా చదువుకొని బాగా అందరికీ హెల్ప్ చేయాలనుకుంటున్నాను.
Thank you తల్లి, thank you తల్లి, thank you తల్లి.
ఈరోజు గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ ఆధ్వర్యంలో దిశ అభ్యుదయ మహిళా సంఘం మా కుమార్తె డాక్టరేట్ సీటు ఫ్రీగా తెచ్చుకున్నట్టుగా మా దిశ అభ్యుదయ సంఘ సభ్యులైతే భావిస్తున్నారండి. ఆ అమ్మాయికి మేము కూడా ఒక భరోసా ఇస్తున్నాము. ఎందుకంటే నువ్వు చేసే వృత్తి ఖచ్చితంగా చాలా మందికి ప్రాణాలతో, నువ్వు పోసే వృత్తి అంతా కూడా ప్రాణాలతో కాపాడే వృత్తి. మేము చేసే సన్మానాలు కాదు, మేము ఇచ్చే వాళ్ళు ఇచ్చే ఏది కూడా ఇది కాదు. ఖచ్చితంగా మేము పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వైద్య రూపంలో ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలు నిలబెట్టి కొంతవరకు నీకు సాధ్యమైనంత వరకు కూడా నువ్వు ఫ్రీగా వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాలని మా దిశ అభ్యుదయ సంఘం తరపున మా చిన్న కోరిక. మేము కూడా ఈ అమ్మాయికి 24x7 ఖచ్చితంగా మేము అందుబాటులో ఉంటాము, మేము ఆ అమ్మాయి వెన్నుదండు ఉంటామని మీ అందరూ ఎదురుకుండా మేము చెప్తున్నాము. అలాగే అమ్మాయిని కూడా, అంగర అనుషాను కూడా మేము దిశ అభ్యుదయ మహిళా సంఘం తరపున అభినందిస్తున్నాం.
Thank you తల్లి, thank you తల్లి.
ఓకే సార్, రైట్, ఉండండి, మాట్లాడండి.
ఒకసారి ఈవిడేదో ఆశ
మీరు మాట్లాడండి, మీరు వాళ్ళ మదర్.
ఏమండి చెప్పు.
ఇక్కడ ఇచ్చేసిన బ్రదర్ కిషోర్ గారికి, నెక్స్ట్ అందరికీ కూడా
వెనక్కి కొంచెం వెనక్కి కొంచెం ఇట్లా కాదు, పాప దగ్గరికి వెళ్ళండి, పాప పక్క నుండి మాట్లాడండి.
అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నాకైతే ఫస్ట్ టైము ఇలా మాట్లాడటము అన్నది.
గో బ్యాక్, కొంచెం వెనక్కి వెళ్ళండి, ఇందులో వచ్చేస్తుంది వాయిస్.
కొంచెం అంటారు. Okay okay.
Right,
నాకు ఇద్దరు పిల్లలండి. ఫస్ట్ పాప, నెక్స్ట్ బాబు అండి ఇక్కడ ఉన్నాడు. పాప last year I mean inter 2 years complete అయిపోయిన తర్వాత సీటు I mean marks తక్కువ వచ్చినాయి అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక సంవత్సరం లాంగ్ టర్మ్ ఇప్పించడం జరిగిందండి. లాస్ట్ టైం అయితే 374 వచ్చాయి. అప్పుడు బీడీఎస్కి సెలెక్ట్ అయిందనమాట. ఏంటమ్మా బీడీఎస్కి వెళ్తావంటే, లేదు మమ్మీ నేను కంపల్సరీ ఎంబీబీఎస్కే వెళ్తాను, ఎంత కష్టమైన ఇంకొక ఇయర్ కూడా కలిపి నేను చదువుతానని చెప్పేసాను అన్నది. ఎందుకమ్మా అని చెప్పేసానంటే 2010లో మా అత్తగారు మా అమ్మమ్మనండి. మా అమ్మమ్మ గారు క్యాన్సర్తో చనిపోయారండి. అయితే ఒక అమ్మమ్మ ఎందుకు నానమ్మ ఇలా ఎందుకు చనిపోయారని చెప్పేసానంటే, ఇలాగ డిసీజ్ I mean ఇలాగ క్యాన్సర్తో చనిపోయారని చెప్పేసానంటే, వాళ్ళని హైదరాబాద్ హాస్పిటల్ తీసుకెళ్లారు, అక్కడ సరిగా చూడలేదు, ఏంటన్నది ఆ ప్రాబ్లం ఏంటన్నది తెలుసుకోవడానికి టైం పట్టేసింది అన్న ఉద్దేశంతో, లేదమ్మా మనం అంటూ కూడా మన ఫ్యామిలీలో కూడా ఒక డాక్టర్ అంటూ ఉంటే మనలో ఎవరు ఇలా కూడా లాస్ అవ్వరు, మన ఫ్యామిలీ కాదు మన కమ్యూనిటీలో కూడా ఎవరు కూడా ఇలా లాస్ అవ్వరు అని చెప్పేసానని నేను చెప్పడంతో అదే గోల్ కూడా పాప నిలబెట్టుకుందండి. ఎంత కష్టమైనా నేను చదువుతానని చెప్పేసి చెప్పింది. సో మేము ఎంత కష్టమైనా ఆయనకు వచ్చిన శాలరీ మాకు తక్కువైనప్పటికీ అప్పైనా సరే చేసి చదివించాలని చెప్పేసి పర్ ఇయర్ మీకు తెలిసే ఉంటుంది, లాంగ్ టర్మ్ 3 lakhs అండి. అలా ఇచ్చి నేను చదివించుకొచ్చాను. అయితే కష్టపడి 1 year last year చదివింది. ఇయర్ మంచి మార్క్స్తో ఫస్ట్ కౌన్సిలింగ్లోనే కన్వీనర్ కోటలో సీటు కొట్టిందండి. చాలా హ్యాపీ అనిపించింది. సో ఏంటంటే ఇప్పుడు ఈ సీట్ వచ్చింది కదా, నెక్స్ట్ నీ గోల్ ఏంటమ్మనంటే నేను ఎంబీబీఎస్ వరకు అని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ మమ్మీ ఎంబీబీఎస్ కాదు, నేను పీజీ కూడా చేసి నేను ఒక న్యూరో డాక్టర్ని అవ్వాలి. న్యూరో డాక్టర్ అవ్వి మన ఇక్కడ ఉన్న బొమ్మూరుకి ఏంటి నాకు ఇంతవరకు తెలీదు, మన బొమ్మూరు ఫస్ట్ డాక్టర్ నేనన్న సంగతి ఇప్పటివరకు నాకు తెలీదు, బట్ నేను అంటున్నారు కాబట్టి మన కమ్యూనిటీకి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు తీసుకొస్తాను. యాజ్ ఎ డాక్టర్ అయిన తర్వాత నేను లక్షల కోట్లు సంపాదించడం నా గోల్ కాదు, కానీ మన కమ్యూనిటీలో ఒక డాక్టర్, ఎస్సీలో ఒక డాక్టర్, లేడీ డాక్టర్ ఉంది. అలాగే మనకు లో ఎవరైనా సరే ఎటువంటి ప్రాబ్లంతో కూడా లాస్ అయ్యి చనిపోకుండా ఉండడం కోసం నేను పీజీ కష్టపడి చదివి పేరు నిలబెట్టి అందరి ప్రాణాలు కాపాడడానికి ఒక స్టెప్ ముందుకేస్తానని అమ్మాయి ముందుకు వచ్చిందండి. దాన్ని బట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫ్రీ సీట్ ఇప్పుడు ఈ రోజు నాడు ఎన్ఆర్ఐ కాలేజీలో సీట్ కొనాలంటే కనుక మన 17 జాయినింగ్ తీసుకెళ్ళాను. 2.5 crore అండి ఈ రోజు నాడు సీట్ అది ఆ కాలేజీలో 2.5 crore. అలాంటిది పాప ఇప్పుడు జస్ట్ ఒక lab and library charges just 150,000 అవుతుంది. అయినా కానీ నేను తీసుకెళ్ళి మనకు పే చేసి సీట్ జాయిన్ చేసి తీసుకొచ్చాను. చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే నాకు 2.5 crore seat సంపాదించినందుకు కాదు, కానీ ఇకపై ఆ అమ్మాయి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి అలాగే పేదలకు కూడా అలాగే ఉచిత వైద్యంగా చేస్తూ కూడా పీజీ కంప్లీట్ చేసి న్యూరో డాక్టర్ అని మంచి పేరు రప్పించుకుని మన పేటకి, మన ఊరికి, మన కమ్యూనిటీకి మంచి పేరు తీసుకొస్తుందని చెప్పేసి ముఖ్యంగా మీ అందరి బ్లెస్సింగ్స్ మీ అందరి బ్లెస్సింగ్స్ నా కూతురుపై ఉంచుతారని ఆశిస్తూ మీ అందరు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
Thank you mummy, thank you, thank you.
నా పాప పట్ల మీ అందరూ కూడా ఇంటికి వచ్చి తను బ్లెస్ చేసి వెళ్తున్నందుకు నేను చాలా అదృష్టవంతురాలిని. ఇకపై నాకు ఏ అవసరం వచ్చినా ఒక తమ్ముళ్ళగా బ్రదర్ లాగా నాకు మాట ఇచ్చారు. మీరున్నారన్న నా కుటుంబం ఉందన్న భరోసాతో నేను ఇంకా చదివిస్తానండి పాపని. మీ అందరూ కూడా మీ అందరూ మనసాగా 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 అందరూ చాలా thanks చెప్తున్నానండి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.